Hi friends, welcome to Vvd's vlogs. ఇవాళ handbagcollection video. మొత్తం చెత్త చెత్త కనిపిస్తుంది కదండి, సపరేట్ సపరేట్ చేసి చూపిస్తున్నాము, ఒక్కొక్కటి చూసేయండి. ఇది మా సిస్టర్దండి, మా సిస్టర్ handbagcollection. కొన్ని సింపుల్ handbags collection అని కొన్ని సింపుల్ handbags ఉన్నాయి. అందులో ఈ హ్యాండ్ బ్యాగ్స్లో కొంచెం పెద్దవి ఉన్నాయి, అది చిన్నవి ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. లాస్ట్కి మనం ట్రావెల్కి వెళ్ళేటప్పుడు యూజ్ చేసే బ్యాగ్స్ కూడా షేర్ చేసాము. బాగున్నాయి. ఇందులో వైట్ కలర్ బాగుందండి, చిన్న పర్స్ తెచ్చిర్రండి. ఒకటి వైట్ కలర్, ఒకటి ఇంకొకటి ఎల్లో కలర్ ఉంది కదా, అది హ్యాండ్ మేడ్ అనుకుంటా, చాలా బాగా అనిపించింది. రెండు బాగున్నాయి, వైట్ అండ్ ఎల్లో. ఈ బ్యాగ్స్ ఏమో మార్కెట్ వెళ్ళినప్పుడు తీసుకెళ్ళడానికి యూజ్ అవుతాయి. ఇవి కూడా చూపించేస్తున్నాను, చూసేయండి. ఇదిగోండి మొత్తం handbagcollection ఇది. ఇదేమో ఎక్కడికన్నా టూర్కి అట్లా వెళ్ళినప్పుడు బట్టలు పెట్టుకొని తీసుకెళ్ళడానికి యూజ్ అవుతుంది. కొంచెం చిన్న ఉంది, బాగానే ఉంది.